రేణుకా మాతాకి, శ్రీ జమదగ్ని మునేశ్వరునికి. అమ్మ వచ్చి తీయరు కాల వనితానోయమ్మ సానినోయమ్మ.
ఎరుకాల వనితానోయమ్మ సానినోయమ్మ.
వచ్చితి అమ్మ వచ్చితి అమ్మ వచ్చితి ఎరుకాల వనితానోయమ్మ సానినోయమ్మ.
వచ్చింది ఎరుకాల వనితానోయమ్మ సానినోయమ్మ.
భూమి ఆకాశము భూమి ఆకాశము పుట్టక ముందే బుద్ధి తినమ్మ.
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 ఏ తల్లి కన్నాదో ఎరుకలేదమ్మ, లేదమ్మ.
ఏ తల్లి కన్నాదో ఎరుకలేదమ్మ, ఎరుకలేదమ్మ. అమ్మ ఎరుకడిగే వారాలు ఇందూరమ్మ ముందూరమ్మ. ఎరుకడిగే వారాలు ఇందూరమ్మ ముందూరమ్మ.
ఎరుకడిగే వారాలు ఇందూరమ్మ ముందూరమ్మ.
ఎరుకడిగే వారాలు ఇందూరమ్మ ముందూరమ్మ.
ఏడు ఎరుల జత మాడేదనమ్మ ఎదనమ్మ. అమ్మ వచ్చి అమ్మ వచ్చి అమ్మ వచ్చి ఎరుకల వనితానోయమ్మ.
వచ్చింది ఎరుకల వనితానోయమ్మ సానినోయమ్మ.
కడిగే వారాలు ఇందూరమ్మ ముందూరమ్మ.
ఎరుకడిగే వారాలు ఇందూరమ్మ ముందూరమ్మ.
కడిగే వారాలు ఇందూరమ్మ ముందూరమ్మ.
ఎరుకడిగే వారాలు ఇందూరమ్మ ముందూరమ్మ.
ఏడు ఎరుల జత మాడేదనమ్మ ఆడేదనమ్మ.
ఏడు జడలగా ఆడేదనమ్మ ఆడేదనమ్మ.
వచ్చి తీయరు కాల వనితానోయమ్మ
సానినోయమ్మ. వచ్చింది ఎరుకల వనితానోయమ్మ సానినోయమ్మ.
వారాలు ఇందూరమ్మ ముందురమ్మ.
ఎరుకడిగే వారాలు ఇందూరమ్మ ముందూరమ్మ.
సాక్షి దాముని సాక్షి కెరుక దాముని కెరుక
అమ్మా,
అమ్మా
నీ యొక్క
ఎందుకరణ్?
ఎరుక ఎరుక అంటున్నావు, నీ యొక్క మీరెవరు, నీ యొక్క వృత్తాంతము, నీ పూర్వస్థితి, ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చినావు, ఎట్టెట్లా వస్తున్నావో మొత్తం చెప్పు.
ఓ అమ్మా, నేను నా పేరు ఏం పేరు అనుకుంటున్నవే అమ్మా?
అదే నీ పేరు అదంతా వృత్తాంతం అంతా చెప్పమ్మా. నీ ఊరు పేరు, నీ వాడ పేరు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడెక్కడ ఎక్కడ చెప్తున్నావు, అవన్నీ ఒకసారి చెప్పు మాకు.
జై శ్రీ రేణుకా మాతాకి. నేను ఎరకల్దాన్నే సైదో, నేను ఎరకల్దాన్నే సైదో, మీద పుట్టున్నదే
మీద
మీద పుట్టున్నదే
బ్రహ్మలోకం పోయి
జై శ్రీ రేణుకా మాతాకి.
జై.
Once more.
అవోలవో ఎరుక గోపాలనాథ ఎరుక, అవోలవో ఎరుక గోపాలనాథ ఎరుక, చెప్పేదెరుక చెప్పేదెరుక.
మలయాళ కనకయ్య గౌడ్ గారు 100 రూపాయలు సమర్పిస్తున్నారు. ఆలికి చెప్పే ఎరుక, మగనాడికి చెప్పే ఎరుక, ఆలికి చెప్పే ఎరుక, మగనాడికి చెప్పే ఎరుక, ఎరుక గోపాలనాథ ఎరుక, గోపాలనాథ ఎరుక, ఎరుక, గోపాలనాథ గోపాలనాథ
అవోలవో ఎరుక గోపాలనాథ ఎరుక,
చిన్నకు చెప్పేది పెద్దకు చెప్పేది, చిన్నకు చెప్పేది, నే పెద్దకు చెప్పేది,
మాతాకి. ఎరుకల్లానే ఓలా సవో సైదో,
నేను ఎరగలాలే
ఎరుకల్లానే ఓలా సవో సైదో,
నేను ఎరగలాలే.
నేను ఎరుకల్లానే ఓలా సవో సైదో,
నేను ఎరగలాలే. ఆరు ఆరు ఆ ఆ ఆ ఆ
బాగుగా చెప్పి తినే ఓలా సవో సైదో.
ఆరు అయ్యో ఆరు
జై శ్రీ రేణుకా మాతాకి, జై శ్రీ రేణుకా మాతాకి.
డబ్బలయ్యా. జై.
మాది మందరగిరి మదిగోలుకొండ, మదిగోలుకొండ,
మాదే మందరగిరి మరిగోలుకొండ మరిగోలుకొండ.
మాది మందరగిరి మదిగోలుకొండ, మదిగోలుకొండ.
మాదే మందరగిరి మరిగోలుకొండ మరిగోలుకొండ.
మైసన్నపేట పోషమ్మపేట,
మామయేలేటి మైసన్నపేట
పోసల్లాపేట
మాది మందరగిరి, మాది మందరగిరి మదిగోలుకొండ, మదిగోలుకొండ.
మాదే మందరగిరి మరిగోలుకొండ మరిగోలుకొండ.
మైసన్న పోషన్నపేట.
మైసల్లపేట పోషన్నపేట.
తాళ్ళు తల్లి గారు అత్తగారిల్లు గారిల్లు
తల్లి గారిల్లు తల్లి గారిల్లు
తాళ్ళు తల్లి గారిల్లు అత్తగారిల్లు.
ఆది కాకర గోరు అత్తగారిల్లు అత్తగారిల్లు.
మాది మందరగిరి మాది మందరగిరి మదిగోలు కొండ మదిగోలు కొండ.
ఆది మందగిరి
మామ మయేరగి పేట పోషన్న పేట.
మైసల్లపేట పోషన్నపేట.
తల్లి గారిల్లు అత్తగారిల్లు.
తల్లి గారిల్లు అత్తగారిల్లు.
గజ్జలు వచ్చినాయి, గజ్జలు వచ్చినాయి.
జయ శ్రీ మాతాకి.
జై.
చెడలు దాచినావో కొత్త జనులను రక్షించినావో.
ఆ పల్లా జడలు దాచే కోట్ల జనులను రక్షించేరా.
జయ శ్రీ రేణుకా మాతాకి.
ఆగు ఆగు. అమ్మా నువ్వు ఎరక చెప్తావా?
చెప్తానమ్మా, చెప్తా.
ఉన్నది ఉన్నట్టు అన్ని
ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు, పిల్లలు కాకపోతే చూస్తే పిల్లలు అవుతారు. అన్ని మంచి చెడ్డ అన్ని చూస్తా, అన్ని చూస్తా, నాకు ఇస్తే చూస్తా.
అన్ని చూస్తావా? అన్ని చూస్తావు కదా?
ఇప్పుడు ఎట్లా ఎగిరినా ఇవ్వకపోతే మాత్రం నీ సుతమా ఏం చేస్తా.
ఆహా సరే ఇస్తాం. మా సురమాన్ శెట్టి గారు అన్ని ఇస్తాడు, మొత్తం ఇస్తాడు నీకు.
సరే.
అయ్యో నెత్తి మీద అయ్యో నెత్తి మీద పుట్టినదే బాగున్నదే అయ్యో నా సింగరెడు అయ్యో నా సింగరెడు నేను ఎరగలను
అమ్మ నాయన రమ్మ. జై శ్రీ రేణుకా మాతాకి సురమాన శెట్టి.
జై.
చెప్పమ్మా.
కూర్చుంటావా అయ్యా?
కూర్చోండి.
మీరు కూర్చుంటే నేను కూకుంటా.
కూర్చోవట అదే మోకులు మీరు కుర్చీల మీద కూర్చుంటారు మీరు.
కూకుంటాం కదా గౌడ్స్ అంటే.
జై రేణుకా మాతాకి. మా శ్రీ కందికట్కూరు రేణుకా ఎల్లమ్మ నాటకం మళ్ళీ మళ్ళీ చూడాలంటే Gammathi Tvని సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు కందికట్కూరు గ్రామంలో ప్రదర్శించినటువంటి ఎల్లమ్మ నాటకం. స్థానిక కళాకారులు వీళ్ళందరూ కందికట్కూరు కళాకారులే. వీళ్ళు ఇక్కడే నేర్చుకొని ఈ నాటకాన్ని ప్రదర్శించడం జరిగింది. దాదాపు ఒక 50-60 సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో నాటక ప్రదర్శనలు జరుగుతున్నాయి. వయసులో 80 పైన ఉన్న వాళ్ళు కూడా పాత్రలు వేసి ఈ నాటక రంగాన్ని ముందుకు తీసుకొస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున కళాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఇది కందికట్కూరు గ్రామంలో ఆడిన నాటకం. ఇల్లంతకుంట మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని నాటకాన్ని మీరు చూస్తున్నారు. ఈ నాటకాన్ని కనుక మీరు పూర్తిగా చూడాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ పార్ట్గా అప్లోడ్ చేస్తున్న ఈ నాటకాన్ని పూర్తిగా మీరు చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి తప్పకుండా. బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి, ఎందుకంటే మేము రెండో భాగం మూడో భాగం అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా ఆటను అర్ధ గంటకు ఒక భాగం, 2 గంటలకు ఒక ఫుల్ పార్ట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. పూర్తి వీడియోను చూసి మీ అమూల్యమైన కామెంట్ రాసి మన కళాకారులను ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you, thank you very much. Me mimicry Raviteja, Gammathi TV.
అంతరించిపోతున్నాయి కళలన్నీ కూడా. సంస్కృతి సంప్రదాయాలు కూడా మంట కలిసిపోతూ రోజు రోజుకు ఒక పాశ్చాత్య సంస్కృతి మన మీద ప్రభావం చూపిస్తూ ఉంది. చిన్న పిల్లల మీద కూడా ఇవాళ టీవీలు, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత మన నేపథ్యం ఏంది, మన సంస్కృతి ఏంది, మన కళలేంది అని చెప్పేసి మర్చిపోతున్న ఈ తరుణంలో Gammathi TV, ఆ టీవీ పేరే చాలా గమ్మత్తుగా పెట్టిండు మన రవితేజన్న. రవితేజన్న ఆధ్వర్యంలో Gammathi TV ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా చారిత్రక నేపథ్యం కలిగినటువంటి కళల్ని, ఆ అంతరించిపోతున్న కళల్ని బతికించుకోవాలన్నటువంటి ఒక తపనతో ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా తన తపన, నిజంగా తన తపన చూస్తుంటే నిజంగా ఎవరు చేయాలి ఇవన్నీ కూడా? ప్రభుత్వాలు అంతరించిపోతున్న కళలకు ఒక ఉత్సాహంగా, ప్రోత్సాహకంగా ఉండి వాటిని బతికించాల్సిన పరిస్థితులు ఉండాల్సింది. కానీ అట్లా కాకపోయినప్పటికీ కూడా మేమున్నాం మా కళల్ని బతికించుకోవడానికి అని చెప్పేసి రవితేజ అన్న ఇయాల తన Gammathi Tv ద్వారా ఒక చారిత్రక నేపథ్యం కలిగినటువంటి కళల్ని తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రచారం చేయడము, యూట్యూబ్ ఛానల్లో వాటిని ఒక రికార్డుగా, నిజంగా లైబ్రరీలో గత చరిత్ర అంతా పుస్తకాల రూపంలో మనం లైబ్రరీలో రికార్డ్ చేసి పెట్టుకుంటాం. అట్లా చారిత్రక గ్రంథాలుగా రికార్డ్ చేసి పెట్టినట్టుగా మన చారిత్రకమైనటువంటి కళల్ని Gammathi Tv YouTube ఛానల్లో రికార్డ్ చేసి పెడతా ఉన్నాడు. నీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు రవితేజ అన్న. నేను కూడా ఒక కళాకారుడిగా, ఒక ఉద్యమకారుడిగా ఈ Gammathi Tv చాలా మంది చూస్తున్న వాళ్ళు కూడా ఈ Gammathi TVని అందరూ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్నకు సపోర్ట్గా నిలవండి అని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను. నేను మీ దరువు ఎల్లన్న.